Padmavathi Ramana Seshadrinilaya భువియందు నీ సరి దైవము లేడయా. Padmavathi Ramana Seshadrinilaya భువియందు నీ సరి దైవము లేడయా. నీదు దర్శనము బ్రహ్మానందము, నీదు ప్రసాదము అమృతతుల్యము. నీదు దర్శనము బ్రహ్మానందము, నీదు ప్రసాదము అమృతతుల్యము. నీదు లీలలు దేవ బహువిస్తారము, నీ మాత వకుళ జన్మము ధన్యము. నీదు దర్శనము బ్రహ్మానందము, నీదు ప్రసాదము అమృతతుల్యము. నీదు లీలలు దేవ బహువిస్తారము, నీ మాత వకుళ జన్మము ధన్యము. Padmavathi Ramana Seshadrinilaya భువియందు నీ సరి దైవము లేడయా. నీవే దిక్కని నమ్మిన నరులకు నీ వీక్షణలే రక్షణనిచ్చేను. నీవే దిక్కని నమ్మిన నరులకు నీ వీక్షణలే రక్షణనిచ్చేను. నీ పాదతీర్థము బహుపాపహరము, నీ కృప లేక మనుట దుస్సాధ్యము. నీ పాదతీర్థము బహుపాపహరము, నీ కృప లేక మనుట దుస్సాధ్యము. Padmavathi Ramana Seshadrinilaya భువియందు నీ సరి దైవము లేడయా. Padmavathi Ramana Seshadrinilaya భువియందు నీ సరి దైవము లేడయా.